శివతో బిందు ఇలా అంటూ ఉంటుంది, అది నీ గుడ్డు దొంగతనం చేసింది కదా గుడ్డు ముఖంది, నేను ఇండియా లాంటి దాన్నైతే అది పాకిస్తాన్ ముఖంది, అది తీవ్రవాది, నేను దేశభక్తురాల్ని, దాంతో దూరంగా ఉండు అంటూ వెళ్ళిపోతుంది బిందు. అప్పుడే పూరి వచ్చి శివాని అదేం చెప్పింది నీకు అని అడుగుతుండగా, ఏం లేదు మీరు మంచి వాళ్ళని చెప్పారంతే అని అబద్ధం ఆడేస్తాడు శివ. లేదు లేదు అది నన్ను తిట్టింది కదా, అది ఇండియా నేను పాకిస్తాన్ అంది కదా, నువ్వు కూడా దానికి నీ గుడ్డు నేను తీసుకున్నానని చెప్పావు కదా అని అంటుండగా, అవును నిన్ను గుడ్డు ముఖమంది అని అనేస్తాడు శివ. దాంతో ఇట్రారా అంటూ శివ చేయిని లాక్కొని బిందు ముందుకు వెళ్ళి, ఏంటే ఏం మాట్లాడుతున్నావే, నన్ను గుడ్డు ముఖం దానివి అంటావా, నువ్వే చింపిరి జుట్టు దానివి అని గోల మొదలు పెడుతుంది పూరి. బిందు కూడా తగ్గకుండా గోల స్టార్ట్ చేసేస్తుంది. మధ్యలో శివాని నిలబెట్టి చెరొక చెంప వాయిస్తూ శివ బుగ్గలు బూరెల్లా అయ్యేలా కొట్టేస్తూ ఉంటారు. దాంతో శివ, అమ్మా ఆపండి తల్లులారా, మీ చేతులు కొట్టి కొట్టి నొప్పిట్టకపోయినా కూడా నా బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి అంటూ అక్కడి నుండి పారిపోతాడు. ఇక అకాడమీ ముందు కార్ దిగిన ఉదయ్ ఎదురుగా గగన్ కారుని చూసి, భూమి రాకపోయినా వీడు వచ్చేసినట్టున్నాడు, ఇప్పుడు చెప్తా వీడికి అని అంటూ, భూమి నీ మనసు విరిగిపోయేలా చేస్తా అని వాళ్ళ వెడ్డింగ్ కార్డ్ని ఒక కవర్లో పెట్టి ఒక లెటర్ని పెట్టినట్టు ఏదేదో మార్చేసి గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు ఉదయ్. బ్రో అని అంటాడు ఉదయ్. పట్టించుకోకుండా గగన్ వెళ్ళిపోబోతుండగా, నేను నీకోసం వస్తుంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు బ్రో, ఇదిగో ఇది చదువు అని అనగానే ఏంటది అంటాడు గగన్. లవ్ లెటర్ నేను భూమికి రాశాను, మా పెళ్ళి తొందరలో జరగబోతుంది కదా, ఎంతైనా స్వీట్ మెమోరీస్ ఉండాలి కదా అని అంటుండగా, వద్దు నేను చదవను, నీ చావు నువ్వు చావు అని ఆ లెటర్ని ఉదయ్ మోకాన విసిరేసి గగన్ వెళ్ళిపోబోతుండగా, ప్లీజ్ బ్రో ప్లీజ్ బ్రో అంటూ బలవంతంగా గగన్ చేతిలో ఆ లెటర్ని పెట్టేస్తాడు ఉదయ్. కానీ గగన్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వాటిని ముక్కలు ముక్కలుగా చేసి ఉదయ్ ముఖాన విసిరి కొట్టి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు గగన్. అప్పుడే భూమి లోపలికి వచ్చి, ఏంటైనా అంత కోపంగా వెళ్ళిపోతున్నాడు అని అనగానే, వాడు మన వెడ్డింగ్ కార్డ్ని చింపి పారేశాడు, పెళ్ళికి రమ్మని నేను పిలిస్తే వెడ్డింగ్ కార్డ్ని చింపేశాడు, చూసావా ఎంత కోపం పొగరు అని అంటూ ఉండగా, వాడు వీడు అనకండి, ఇక్కడ మీకు ఒకటి అర్థం కావట్లేదు, వెడ్డింగ్ కార్డ్ని చింపేశాడు అంటే నాపై ఇంకా ఆయనకి ప్రేమ ఉన్నట్టే కదా అని ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది భూమి. అంటే నువ్వు కూడా వాణ్ణి ప్రేమిస్తున్నావా అని అనుకొని కోపంతో రగిలిపోతూ ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్రాన్ని కలిసి భూమి ఇంకా గగన్ని ప్రేమిస్తుందని చెప్తూ ఉంటాడు ఉదయ్. లేదు, నిజంగా లేదు, నువ్వు నమ్మాలి బాబు అని అంటూ భూమితో చెప్పిస్తాను పదా అని అంటూ భూమిని హాల్లోకి పిలుస్తాడు శరత్చంద్ర.
నువ్వు గగన్ని ప్రేమించట్లేదని ఉదయ్కి చెప్పమ్మా అనగానే ఉదయ్ మీరు అలా చెప్తే మీరు చెప్పమందే చెప్తుంది అని అంటుంటాడు ఉదయ్. మరి ఎలా చెప్పమంటావు చెప్పు అని శరత్చంద్ర అంటూ ఉండగా భూమి నాన్నగారు చెప్పారని కాదు కానీ నిజంగానే నేను గగన్ని ప్రేమించట్లేదు అని అనేస్తుంది భూమి. దాంతో ఉదయ్ లేదు నేను అలా నమ్మను అంటూ వెనకాలన్న అపూర్వ వైపు చూస్తూ అపూర్వ శోభాచంద్ర ఫోటో సైడు సైగ చేయగానే మీ అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తే నేను నమ్ముతా అని అనగానే భూమి సైలెంట్ అయిపోతుంది. చెప్పమ్మా, ఎంతైనా అమ్మ మీద ఒట్టు వేసి ప్రమాణం చేయడం కష్టమే కానీ చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉండగా ఏంటి భూమి చెప్పలేవా, నేను అనుకున్నదే నిజమని నేను నమ్మనా అని ఉదయ్ అంటూ ఉండగా అపూర్వ కూడా అల్లుడు గారికి అనుమానం పెరిగిపోతుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇలా నిండు నూరేళ్లు కలిసి జీవించే వాళ్ళు ఇలా అనుమానాలతో ఉండకూడదమ్మా, వెళ్ళి అమ్మ మీద ప్రమాణం చేసి చెప్పమ్మా అని శరత్చంద్ర అనగానే శోభ ఫోటో ముందుకు వెళ్ళి చేయి చాపి సడన్గా అపూర్వ తలపై చెయ్యి పెట్టి నేను గగన్ని ప్రేమించట్లేదు, అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా అని అనేస్తుంది. దాంతో ఉదయ్, శరత్చంద్ర, అపూర్వ ముగ్గురు షాక్ అవుతారు. అపూర్వ పండ్లు కొరుకుతూ ఉంటుంది. ఏంటమ్మా మీ అమ్మ మీద ప్రమాణం చేయమంటే అపూర్వ మీద ప్రమాణం చేశావు అని శరత్చంద్ర అంటూ ఉండగా అది కాదు, మిమ్మల్ని ప్రేమించే అమ్మ తర్వాత అంత ప్రేమించే దేవత లాంటి అమ్మ అపూర్వ పిన్నే కదా, అందుకే అపూర్వ పిన్నిపై ప్రమాణం చేశారు. చనిపోయిన అమ్మపై ప్రమాణం చేస్తే అమ్మకేమైనా అవుతుందేమో అన్న భయం ఉండదు కదా, అందుకే ఉదయ్ గారు నమ్మరు కదా. అదే కదలాడే దేవత లాంటి పిన్నిపై ప్రమాణం చేస్తే ఉదయ్ గారు నమ్ముతారని ఇలా చేశాను అని కన్విన్సింగ్గా చెప్తూ ఉంటుంది భూమి. ఏంటి ఉదయ్ గారు నమ్మట్లేదా మీరు అంటుండగా నమ్మాను అంటాడు ఉదయ్. ఇక శరత్చంద్ర ఉదయ్ని మాట్లాడడానికి పక్కకి తీసుకువెళ్ళిపోగానే ఏంటే నేను చావాలి అనుకుంటున్నావా అని కోపంతో రగిలిపోతూ అపూర్వ నాపై దొంగ ప్రమాణం చేస్తావా అని అడుగుతూ ఉండగా నిజం చెప్పడానికి దేవత లాంటి మా అమ్మపై ప్రమాణం చేయాలి కానీ అబద్ధం చెప్పడానికి దయ్యం లాంటి నీ మీద ప్రమాణం చేయాలి అంటూ ఉంటుంది భూమి. అప్పుడు గోరెంటాకు అంటే నా బిడ్డ చావాలనా అని అంటూ ఉండగా కత్తులతోటే చావది పాపి, ప్రమాణాలతో చస్తుందా అని అంటూ వెళ్ళిపోతుంది. ఇక కోపంతో రగిలిపోతూ నీ సంగ చెప్తా అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక శారద చక్కగా హారతి తీసుకొచ్చి అందరినీ హాల్లోకి పిలవగా శివ ఏదో చెప్పబోతూ ఉండగా శారద వద్దు, ఎవరూ చెప్పొద్దు, నా కొడుకే నాకు ముందు చెప్పాలి అంటూ ఉంటుంది. నేను కూడా చెప్పొద్దా అని పూరి అడుగుతుండగా నువ్వు గగన్ కాదు కదా, గగన్ నా కొడుకు కదా, గగనే చెప్పాలి అని అంటూ ఉంటుంది శారద. నీ ముద్దుల కొడుకు చెప్పలేదు. ఇలా హారతి ప్లేట్ పట్టుకొని వెళ్తే పూజలేంటి మార్నింగే అంటూ తలంటుతాడులే వెళ్ళు అని అంటూ ఉంటుంది శారదాని పూరి. అప్పుడు నువ్వు వెళ్ళి కాఫీ పెట్టు, నా కొడుకుని నేను లేపుతాను అని అంటూ కాఫీ తీసుకెళ్ళి గగన్ని లేపుతూ ఉంటుంది శారద. బ్లాంకెట్ ముసుకేస్తూ ఉంటాడు గగన్. బంగారం, బారుడు పొద్దెక్కింది లేరా గగన్ అని అంటూ ఉండగా లేచి కూర్చొని గుడ్ మార్నింగ్ అమ్మా అంటాడు గగన్. ఇక కాఫీ అందిస్తూ గగన్ వైపు చూస్తూ నాకేదైనా చెప్పాలా నానా అని అడుగుతుండగా ఏం లేదు అన్నట్టు అడ్డంగా తలుపుతాడు గగన్. పూరి ముసిముసిగా నవ్వుకుంటూ ఉండగా బుంగమూతి పెట్టేస్తుంది శారద. ఇంతకీ స్పెషల్ ఏంటి, గగన్ శారదకి ఏం సర్ప్రైజ్ ఇవ్వనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank.